గోల్డ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను అండ్ ఫైనల్ గా ఇప్పుడు పిఠాపురంలో అలా మొదలైంది సో ఎప్పుడు రాబోతుంది సినిమా నెక్స్ట్ మంత్ సార్ ఈ నెల పదిహేను పదహారు తేదీల కల్లా కాపీ రెడీ అవుతుంది సార్ అయిన తర్వాత మా సురేష్ బాబు గారు చూపించండి మీ సురేష్ బాబు ఆ సురేష్ బాబు గారు ఎప్పటికీ రామానాయుడు అంతే అది నాకు జన్మ ఇచ్చారు సార్ అందులో సార్ రామాయణ స్టూడియో అంటే నాకు ఒక కైలాసం సార్ అది మా రామాయణాడు గారు శిరు మహాశివుడు పరమశివుడు సార్ ఆయన మా సురేష్ బాబు గారు ఒక గణపతి లాంటి వినాయకుడు లాంటివాడు మా వెంకటేష్ బాబు ఒక సుబ్రహ్మణ్య స్వామి అంటే నాకు కైలాసం సార్ రామాయణ స్టూడియో ఒక్క అవకాశం ఇస్తే ఆ కుటుంబం మొత్తాన్ని గుండెల్లో పెట్టుకున్నారు అసలు ఇప్పుడు ఇండస్ట్రీలో ఇలాంటి మనుషులు ఉంటారా సార్ అది ఇవ్వడం బట్టే కదా ఈ రోజు ప్రపంచం తెలిసాను కదా సార్ నాకు జీవితాన్ని ఇచ్చారు కదా సార్ ఒక మహేష్ డైరెక్టర్ ఒక జీవితం ఇచ్చింది వాళ్ళే కదా సార్ నన్ను కన్నది మా అమ్మ నాన్నలండి కానీ నాకు సినిమా జీవితం ఇచ్చింది నాకు ఈ రోజు నేను ఇలా ఉంటుంది మీ అందరికీ కనిపించింది అందరితో మాట్లాడింది ఎవరో తెలిసింది ఆయనే కదా సార్ హ్యాట్సప్ అండి మీ అంటే ఆ నమ్మకంగా ఉండడానికి ఆ ప్రేమగా ఉండడానికి అంటే ఒక అవకాశం ఇచ్చిన వాళ్ళు గుర్తు పెట్టుకునే చాలా రోజులు ఇలాంటి మనుషులు ఈ రోజుల్లో అండ్ మీరు ఇదే జర్నీలో ఎన్కౌంటర్ శంకర్ గారు డైరెక్టర్ తో ఆయన సినిమాలన్నీ కూడా సమాజానికి చాలా విలువలు నేర్పే విధంగా ఒక మేల్కొల్పిచ్చే విధంగా ఉంటాయనమాట చాలా గొప్ప సినిమాలు తీశారు ఆయన ఆయనతో కూడా ట్రావెల్ అయ్యారు ఆయనతో మీకున్న మంచి అనుబంధం కానీ ఏదైనా ఇన్సిడెంట్ కానీ ఏదైనా చెప్పండి అంటే ఎవరికి తెలియని విషయాలు ఒకటి ఉన్నాయి సార్ మా ఇద్దరి మధ్య అంటే మా అంటే ఏమైందంటే సార్ నేను ఫస్ట్ సురేష్ ప్రశ్న సినిమా అనుకున్నాను సార్ వెంకేష్ బాబు గారితో అది నాకు జరగలేదండి ఆ ప్లేస్ లో ఎన్ శంకర్ గారు వచ్చారు జన్ శంకర్ గారు వచ్చి ఆయన జయ మందిరే సినిమా చేస్తున్నారు సార్ అయోధ్య రామ సినిమా చేస్తున్నాను జయ మందిరాలో మదర్ క్యారెక్టర్ భానుప్రి గారు చేస్తున్నారు అయోధ్య అయోధ్యరామయ్యలో మదర్ క్యారెక్టర్ బానుప్రి గారు ఓకే జై మందిరంలో తండ్రి కొడుకుల క్యారెక్టర్లు అండి రామలో తండ్రి కొడుకుల క్యారెక్టర్ అండి జయ మందిరలో తండ్రిని దారుణంగా మోసించి చంపేశారండి రామలో తండ్రిని దారుణంగా మోసించి చంపేశారండి జయం మంది తల్లి శబ్ద శబ్దం చేస్తాను నా కొడుకుతోటే నేను నిరూపిస్తాను మొత్తం మీ అందరూ అంతు చూస్తాను ఇక్కడ తల్లి కూడా అదే శబ్దం చేస్తాను నా కొడుకు తోటే నా భర్త నిజాయితీ పరుడు నిజాయితీ పోలీస్ ఆఫీసర్ నిరూపిస్తాను అన్ని మ్యాచ్ అవుతున్నాయి అన్ని మ్యాచ్ అవుతున్నాయండి ఇది జరుగుతున్న టైంలో ఎవరో వెళ్ళి సురేష్ బాబు దగ్గరికి వెళ్ళి ఏమండి మీరు మీకు మహేష్కి మీరు అవకాశం ఇవ్వలేదు కాబట్టి మీ కథ ఎలాగో తెలుసుకున్నాడు మహేష్ తెలుసు మీ కథనే అటు ఇటు మార్చి అయోధ్యరామైన సినిమా చేస్తున్నాడు అని సురేష్ బాబు గారి దగ్గర ఒక వేసేసారు మాట వేసేస్తే సురేష్ బాబు గారికి ఒక నమ్మలేదండి నేను నమ్మపోయినా కూడా ఒక టెన్షన్ ఉంటుంది కదా సార్ దాంట్లో వచ్చేస్తుంది మా దాంట్లో కూడా అయోధ్య శ్రీహరి గారు మేసాలలో ఉంటారు దాంట్లో జయమంది శ్రీహరి వెంకటేశ్వర ఉంటాయి ఇతింటి ఇలాంటి రెడ్డి ఇలా ఉంటున్నాయి ఇలా ఉంటున్నాయి దా రెండేట్లుగా కూడా వంద్యమాతరం సినిమా మ్యూజిక్ అండి వందే మాత్రం గారు నడితే ఆయన పాపం మా కదా చెప్పాడు అని ఇలాగం కదా సార్ ఇలా ఫాదర్ అండి ఇలాగండి ఎక్కడో ఏదో కలుస్తుంది ఎక్కడో కలుస్తుంది అసలు అనేసి అన్న ఆవిడ చేయకుండా ఉంటే బెటర్గా ఉంటది కదా అప్పుడు మేము భాను ప్రియతో ఎయిటీ పర్సెంట్ చేసేసాం సార్ అయిపోయింది సినిమా ఇంకొక ఏదో ఒక టెన్ పర్సెంట్ షూటింగ్ ఉంది ఒక సాంగ్ ఒకటే బ్యాలెన్స్ ఉంది ఈ టైంలో మన శంకర్ గారు చెప్తే శంకర్ గారు నాకు పరిచయం కాదండి నాకు తెలియదు శంకర్ గారు శ్రీహరి గారు బాగా తెలుసు అండి శ్రీహరి గారికి వచ్చేసరికి అప్పుడు శ్రీహరి గారి దగ్గరికి పరిచయం చేయడమే అంటే నాన్న లేదంటే ఆ కథకి సంబంధం లేదు అసలు మీ కథ మీ కథ అంటే నాకు తెలీదు విపరంగా చెప్పండి మా కథ ఇది మరి మీరు ఎలా ఎలా ఫీల్ అవుతుందంటే నాకు అర్థం కాలేదు అంటే మీ దాంట్లో ఫాదర్ ఉన్నాడు ఫాదర్ ఉన్నాడు కొడుకున్నాడు కొడుకున్నాడు ఇది ఉందా ఇది ఉంది ఇలా ఉంది శబద ఉంది శబదం ఉంది సరే పని చేయండి నా సినిమా చూడండి మీరు ప్రసాద్ ల్యాబ్లో రైటింగ్ రూమ్ లో ఉంటుంది రండి సినిమా చూసుకోండి చూసుకున్న తర్వాత నా సినిమాలో ఏమైనా సీన్స్ ఉన్నా ఉంటే మీ సినిమాలో షూట్ చేయకపోతే అది మీరు మార్చుకోండి ఏం చేస్తే నా సినిమాలో నేను మళ్ళీ కరెక్షన్ చేయడానికి లేదు ఆల్టర్నేటి ఆల్టర్నేటిక్గా తీయడం మాది పెద్ద హీరో కాదు చిన్న హీరో ఓ బడ్జెట్ సినిమా ఉంటుంది కదా మీరు ఏదైనా చేసుకోగలుగుతారు మీరు విందుకు రాంగ్ కరెక్ట్ కాదు ఒకవేళ ఏదన్నా ఉన్నా కూడా మీరు మార్చుకోవచ్చు తర్వాత నా సినిమా చూస్తే మీకు ఇంకా ఇన్స్పిరేషన్ రావచ్చు ఇంకా ఇంకేదైనా బెటర్ చేయొచ్చు ఫీలింగ్ రావచ్చు చూసుకోండి అంటే దానికి పోస గారు ఒప్పుకోలేదండి ఆయన రైడర్ అండి రామ రైడర్ అండి శ్రీహరి గారు ఒప్పుకోలేదండి నేనే వాళ్ళని కన్వేన్స్ చేసే వద్దు అది నా మాతృ సంస్థ మా సురేష్ బాబు గారు ఎలా ఫీల్ అయ్యారు అని ఈయన వచ్చి ఇలా చెప్తున్నారు సురేష్ బాబు గారు గారిని ఎవరికి నన్ను నన్ను పిలిచి అడగలేదు నడవలేదు అంటే వాళ్ళకి నా మీద ఉన్న మధ్యలో ఎవరు అనుకుంటున్నారు ఇదేంటి మహేష్ ఇలా ఇటు ఇటు ఇటువంటి కథ చేయడం ఏంటి మన కథ చేయడం ఏంటి అని వాళ్ళు అనుకున్నారు అనేసి ఎన్నో రూమర్స్ అని మనం నమ్మాల్సిన పని లేదు ఎందుకు డైరెక్ట్ చూసేసాడుకో డైరెక్ట్ కథ క్లారిటీ వచ్చేస్తాడు క్లారిటీ కథ ఆయన రాసుకున్నాడు కదా ఆయన ఏంటంటే ఒక హిందీ సినిమా బేస్ మీద అన్నమాట అదే బేస్ పాసం కూడా చూసాడండి ఈ అయోధ్య కథ డైరెక్ట్ గా మా దగ్గరికి రాలేదండి కథ ఈ అయోధ్య రే ఆల్రెడీ బాలకృష్ణ గారి మీద క్లాప్ కొట్టిన కథ అండి బి గోపాల్ గారు బి గోపాల్ గారు డైరెక్షన్ లో పోసన్ కృష్ణమర్లి గారు రైటర్ గా ఈ సినిమా క్లాప్ కొట్టి ముహూర్తం అంతా అయిపోయిందండి అయిపోయిన తర్వాత ఫర్దర్ ఫర్దర్ డిస్కషన్ డిస్కషన్ లో దాంట్లో హీరోయిన్ క్యారెక్టర్ లేదు ఒక యంగ్ హీరోకి అదే గా ఉంటుంది ఆ హీరోయిన్ క్యారెక్టర్ గా ఉంటుంది అది ఎలా ఉండకూడదు ఎలా ఉండకూడదు అని ఏదో లేదు మార్కులు మార్పులు తప్పిపోతుంటే మురళిగారు ఒప్పుకోలేదండి ఇది ఇంతే లేగా ఉండాలని అయితే మేము చేయమన్నారు మానేశాను కథ కథపాటు వచ్చేసాడు ఓపెనింగ్ అయింది బాలకృష్ణ గారి మీద ఓకే ఓకే అయిన తర్వాత ఇప్పుడు పోసన్ గారు మాకు ఇచ్చేటప్పుడు మేము చేసేవాడిని ఈ సినిమానే అయోధ్య రామ సినిమాని అప్పుడు బాలకృష్ణ గారు నరసింహనాయుడు సినిమా షూటింగ్ విజయనగరం ఉన్నారు సార్ బాలకృష్ణ గారు బి గోపాల్ గారు బండ గణేష్ గారు వీళ్ళందరూ కూడా విజయనగరం ఉన్నారండి నైట్ సెకండ్ షో సినిమా చూసారండి చూసి నాకు ఫోన్ చేసి మాట్లాడారు సార్ బాలకృష్ణ బాలకృష్ణ గారు బి గోపాల్ గారు బండ గణేష్ గారు వీళ్ళందరూ ఫోన్ చేసి భలే ఉంద బయారు అయితే బాలకృష్ణ గారి కూడా ఇప్పుడు గన్మెన్ ఎవరు ఉండేవారు అండి వాళ్ళు కూడా ఫోన్ చేసి మాట్లా మాట్లాడారు చాలా బాగుంది సార్ సినిమా పోలీస్ ఆఫీస్ భలే చూపించారు సార్ మీరు కనీసం అది అంటే బాలకృష్ణ మనం చేసింది మన మనకే కదా అది ఎలా ఎలా తీసారు ఏంటి వాళ్ళకి తెలుసు కదా దాని మధ్య చూసారు చూసి బల డీల్ చేశారు డైరెక్టర్ అని పోసాన్ గారు చేయలేదు ఫోన్ నాకు చేశారు నాకు శ్రీహరి గారు చేసి మాట్లాడారు సార్ శంకర్ గారు సినిమా చూసి సురేష్ గారు చెప్పారు సంబంధం లేదు సార్ అది వేరు సార్ ఆ స్క్రీన్లో వేరు ఆ కథ వేరు అది వేరు మనకే వేరు మన మన శంకర్ గారి అంటే బాగా రిచ్గా ఉంటుంది లేబెస్ట్ లండన్ ఎన్ని ఉంటాయి మా కథ ఏముందంటే ఇక్కడ సిటీలోనే ఉంటుంది ఆ వికారాబాద్ ఫారెస్ట్ ఈ ఇక్కడ తీసిన తీసిన ఉంది ఇది కాదు సంబంధం లేదు కానీ మదర్ క్యారెక్టర్ ఒకటే కొంచెం అలాగ ఉంటుంది దీంట్లో ఏం స్ట్రగుల్ అయితే ఈ దీంట్లో అదే స్ట్రగుల్ ఉంటుంది అంటే అప్పుడు మదర్ క్యారెక్టర్ మార్చడం కుదురుతుంది అని మళ్ళీ శంకర్ గారు వచ్చి అడిగితే శ్రీహరి గారు పర్సెంట్ అయిపోయింది చూసే కదా అంటే అవునవును అన్నారండి ఇంకా అయిపోయింది ఏం లేదు రెండు సినిమాలు హిట్ అయ్యాయి రెండు హిట్ అయ్యింది ఆ తర్వాత ఇంక శంకర్ గారికి నాకు మంచి బాండింగ్ అండి ఆ తర్వాత శంకర్ గారు ఈ మా డైరెక్టర్స్ అసోసియేషన్కి ప్రీసెంట్గా పోటీ చేస్తున్న టైంలో వచ్చి నన్ను కలిసి మహేష్ నువ్వు మా దాంట్లో ఈజీగా ఉండు అని చెప్పేసి నన్ను ఈ అంటే సినిమా రాజకీయాల్లో ఉంటాయి తీసుకొచ్చి ఈసీ మంచి గా ఉంది నెక్స్ట్ మళ్ళీ సెకండ్ టైం కూడా ఆయన ప్రెసిడెంట్ ఆర్గనైజింగ్ సెక్రటరీగా చేశాను సార్ ఆ ఇన్ని తర్వాత మీరు కమ్బ్యాక్ ఇచ్చి మీ కొత్త మూవీతో రాబోతున్నారు ఈ ప్రయాణంలో మీరు మళ్ళీ సక్సెస్ అయ్యి మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యి ఒకప్పుడు ప్రేసరావే అయోధ్యరామయ్య ఎలాంటి హిట్లు కొట్టారు మళ్ళీ అలాంటి మహేష్ నేను చూడాలని మస్ఫూర్తిగా కోరుకుంటున్నాను తప్పకుండా ఏం చేద్దంటే ఆ మళ్ళీ చక్కని తిరుగు పగల తర్వాత రాత్రి కదా సార్ పగలు చూసాను రాత్రి చూసాను మళ్ళీ ఇప్పుడు తెల్ల మళ్ళీ పగలు చూస్తాను సార్